నమస్తే. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తవబోతోంది. మరి ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఒక ఐదు సంవత్సరాలు చేస్తే గానీ ఆయన పాలనా దక్షత గురించి ప్రశంసలు అందం. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వంద రోజుల్లోనే అన్ని రాష్ట్రాల నుంచి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి కూడా ఎన్నో రకాల ప్రశంసలను అయితే అందుకున్నారు. ఇందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి, చాలా కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆయన అధికారం చేపట్టగానే ముఖ్యంగా అభివృద్ధిపై ఫోకస్ పెట్టడం కావచ్చు, అలాగే అధికారం చేపట్టగానే వచ్చిన విపత్తును ఎదుర్కొన్న సమయానుసారం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనపై చాలా ప్రశంసల వర్షం కురుస్తున్న పరిస్థితి. మరి ఇప్పటికే ఇది భరించలేని వైసీపీ ఫేక్ ప్రచారాలకు కూడా పూనుకుంటోంది. మరి ముఖ్యంగా టీడీపీ కూటమి గవర్నమెంట్ వంద రోజుల పాలన గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు టీడీపీ లీడర్ Suryadevara Latha గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో లత గారు, చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు, ఇంకొక రెండు రోజులు ఉంటే వంద రోజులు పూర్తవుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఏ ముఖ్యమంత్రికైనా కూడా కొన్ని అవార్డులు కూడా మనం చూసాము. ఆ అవార్డుల్లో కూడా చంద్రబాబు గారు మూడు మూడు నెలల పాలనలోనే ఐదో ర్యాంకు, నాలుగో ర్యాంకు ఆయనకి రావడం అయితే జరిగింది. సో ఇది చాలా గొప్ప విషయం. అంటే ముఖ్యమంత్రిగా చేయడం ఆయనకి కొత్త ఏమీ కాదనుకోండి, అయినా కూడాను మూడు నెలల్లో అంత మంచి పేరు తెచ్చుకోవడం అంటే చాలా గొప్ప విషయం. అందులోనూ వరదలు రాకముందు, ఈ వరదలు వచ్చిన తర్వాత కానీ ఆ రిజల్ట్ వచ్చి ఉంటే ఆయనకి ఫస్ట్ ప్లేసే వచ్చి ఉండేదేమో మేబీ. సో ఓవరాల్గా ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారి వంద రోజుల పాలన గురించి మీరేం చెప్తారు మీ మాటల్లో?
వైసీపీకి షాక్ వచ్చేటట్టు దానికన్నా అంటే వాళ్ళు అసలు వైసీపీ ఎప్పుడూ కూడా ఊహించున్నది ఇంత ఘోర ఓటమి. అంటే నూట యాభై ఒకటి నుంచి వాళ్ళు పదకొండుకి వచ్చారనంటే ఏ రేంజ్లో ప్రజా వ్యతిరేకత, దానికంతటికీ కూడా కారణం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఆలోచన విధానం. సరే, కూటమితో వెళ్ళాలి, ఎవరెవరికి ఏ ఏ స్థానాలు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఎవరెవరు అంటే ఏ ఏ క్యాండిడేట్లకి ఎక్కడెక్కడ మనం సీట్ ఇస్తే గెలుస్తారు అనే ఒక ప్లాన్తో వెళ్ళటమే కానివ్వండి, దాని మూలాన అంత పెద్ద భారీ మెజార్టీతో సక్సెస్ అనేది సాధించగలిగారు. సరే, తరువాత నుంచి కూడా తీసుకుంటే ఆయన ఏదైతే వృద్ధులకి పెన్షన్ అని చెప్పారో నాలుగు వేలు, సరే అది ఆ నాలుగు వేలు ఇస్తూ అంటే గతంలో ఎప్పుడైతే అంటే ఏప్రిల్లో చెప్పారు, సరే మేము అధికారంలోకి వస్తే వెయ్యి వెయ్యి పెంచి ఇస్తామని, అదేలాగా ఏడు వేల రూపాయలు చేసి అంటే మూడు నెలలు గతంలో ఉన్న వెయ్యి వెయ్యి అనేది పెంచుకుంటూ నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వటమే కానివ్వండి, వృద్ధులకి ఆ పెన్షన్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తే ఆయన ఒకటో తారీఖు పెట్టంగానే మార్నింగ్ ఆరో గంటకే వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే ఆయన వెళ్ళి ప్రతి ఇంటికి ఇవ్వలేరు, కానీ ఆయన పొద్దున ఆరో గంటకే వెళ్ళి పొద్దున్నే వెళ్ళి ఆయన ఇస్తే యంత్రాంగం అంతా పనిచేస్తుంది అనే ఒక్క దాంతోనే ఆ రోజే మొత్తం కంప్లీట్ చేయగలిగారు కదా, నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ చేయగలిగారు ఒక్క రోజులో. అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చెప్పారు, వాలంటీర్లు లేకపోతే పెన్షన్ పంచలేరు అని అన్నారు. కానీ వాలంటీర్లు లేకపోయినా కూడా సో అందరికీ రీచ్ అయ్యింది కదా. ఆ రకంగా అదొకటి అనుకున్న దానికన్నా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. తర్వాత ఎప్పుడు కూడా జాబ్స్ చేసే వాళ్ళకి, సో ఎంప్లాయ్మెంట్కి జీతాలు ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏ నెలకు ఆ నెల ఇచ్చుకోవటానికే ఆయనకి కష్టంలాగా అనిపించింది. అంటే అది కూడా లేట్ ప్రొలాంగ్ చేశాడు. ఇక్కడ ఎక్కడంటే ఎప్పుడు అనుకున్న టైంకి అంతా కూడా కరెక్ట్గా జీతాలు ఇవ్వటమే కానివ్వండి, సరే గవర్నమెంట్ వచ్చేటప్పటికి, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేటప్పటికి, అంటే కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికే ఎక్కడా కూడా నిధులు లేవు. అంటే మొత్తం నిధులన్నీ ఖాళీ చేసి పెట్టి వాషౌట్ చేసినట్టు చేసి పెట్టి చేశాడు. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడా అప్పులకి వెళ్ళలేదు. సో ఎప్పుడు ఎవ్రీ మా వెళ్ళి మంగళవారం మంగళవారం వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ దగ్గర వెళ్ళి అప్పుల కోసం బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి తాకట్లోకి వెళ్ళేవి, ఏదో ఒకటి తాకట్లు పెట్టేవాళ్ళు. కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన దగ్గర నుంచి కూడా ఎక్కడా కూడా అది లేనే లేదు. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఆదుకోవటమే కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి నిధులు తీసుకురావటమే కావచ్చు, దానిలో అన్నిట్లో కూడా సక్సెస్ అయ్యారనే అనిపిస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇమేజ్ని బట్టే వాళ్ళైనా అది చేస్తారు. అంటే ఈయన పనితనం ఎలా ఉంది అనేది. అదే మీరు చెప్పినట్టు విజయవాడ నుంచి ఇది వరదలు వచ్చినప్పుడు, విజయవాడ వరదలు వచ్చినప్పుడు గతంలో చూసుకుంటే మనకు ఎప్పుడూ కూడా వరదలు వచ్చినా ఏది వచ్చినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎలా ఉండేది. నారా చంద్రబాబు నాయుడు గారే అంటే ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు కూడా ముందు వెళ్ళిపోయేవాళ్ళు. సరే అధికారం వచ్చిన తర్వాత కూడా ఈయనే ముందు వెళ్ళి పని చేయటం కానివ్వండి, రాత్రి పగలు మేలుకొని వాళ్ళ కోసం తెల్లవారులు మూడు నాలుగు వరకు కూడా వాళ్ళ కోసం అంటే నీళ్ళల్లో బోట్లలో తిరగటమే కానివ్వండి, వాళ్ళకి ఏ సహాయ కావాలన్నా అవన్నీ వాళ్ళకి తీర్చటం, ఫుడ్ కాడ నుంచి అన్నీ నిత్యావసర వస్తువుల కాడ నుంచి అన్నీ వాళ్ళకి అందివ్వాలనే ఒక ఆయన బాధపడటం, అంటే వాళ్ళ పరిస్థితులను చూసి ఆయన చాలా చలించిపోయారు ఆ రోజున. సరే వాళ్ళకి అన్నిటికీ కూడా అలాంటి అవకాశాలు కల్పించారు. ఇప్పుడు మనం గత ప్రభుత్వంలో చూసుకుంటే రోజుకు ఒక అరాచకాలు ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు ఒక గుడ్ న్యూస్ వింటున్నాం. ఎందుకంటే శ్రీ సిటీ కానివ్వండి, అమరావతి పనులు పరుగులు పెడుతున్నాయి, మనం సెక్రటరీ పోలవరం పనులు పోలవరం పనులు అభివృద్ధిలో ఉంది. సరే ఏది జరుగుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. వీటికన్నిటికీ కూడా ఏంటనిపిస్తుందంటే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన దగ్గర నుంచి ప్రజల్లో ఉత్సాహం కూడా అలా అదే విధంగా ఉంది. ఎందుకంటే యువతకు అందరికీ భరోసా అనేది వచ్చింది. అదేలాగా వాలంటరీ వ్యవస్థకు కూడా ఒక రకమైన భరోసా లాంటిదే. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని గతంలో కూడా చెప్పారు. ఐదింతల జీతం వచ్చేటట్టు మీకు పనిచేస్తానన్నారు. అదేవిధంగా వాళ్ళకి సరిపడేటట్టు ఉద్యోగాలు రావాలనే దానికి ఎన్ని వేల ఉద్యోగాల కోసం ఆయన శ్రీ సిటీలో ఎన్ని కంపెనీస్ రావటానికే కానివ్వండి, ఎందుకంటే ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా చేయాలనేది ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు శ్రీ సిటీని చిత్తూరు జిల్లా ఇదంతా తీసుకున్నా కూడా నెక్స్ట్ ఇప్పుడు రాజమండ్రి ఇటు పక్కంతా కూడా ఆరోగ్యాని కోసం అంటే మెడికల్ హబ్ చేయాలంటమే కానివ్వండి, అమరావతిలో పనులు చేయటమే కానివ్వండి, అమరావతిలో కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ రావటమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ పనులన్నీ సాగిపోతూ ఉన్నాయి. కానీ ఇట్లాంటి తరుణంలో కూడా కొన్ని అపోజిషన్, అదే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏదైనా ప్రచారం చేయగలరు కాబట్టి, ఏదైనా మాట్లాడగలరు కాబట్టి వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే గ్రాఫిక్స్ చేసి అమరావతి మునిగిపోతుందని ఇట్లాంటి పిచ్చి పనులు చేయటం తప్ప వాళ్ళకి ఇంక వేరే అవకాశాలు ఏమీ లేదు. సరే, వాళ్ళకి ప్రజలకు వాళ్ళేమీ చేయకపోగా వీళ్ళు చేసే వాళ్ళను కూడా ఏదో రకంగా మాట్లాడటం, ఏదో రకంగా ఏదో ఒకటి మాట్లాడటం తప్ప.
అండ్ ఏదో ఒకటి మాట్లాడడం అంటే ఇక్కడ ఒకటి మేడం, మీరన్నట్టు చంద్రబాబు గారు అభివృద్ధి పైన దృష్టి పెట్టి ముందుకెళ్తున్న టైంలో ఒక పక్క <clears throat> అమరావతికి నిధులు వచ్చాయి, పోలవరానికి నిధులు వచ్చాయి. సో ఎక్కడ బాబు గారికి గుడ్ నేమ్ వస్తుందో అని చెప్పి దీన్ని డైవర్ట్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి మా పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, పార్టీ కార్యాలయం మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్పి ఢిల్లీ వెళ్ళి దీక్ష చేయడం జరిగింది. ఆ పేర్లు ఇవ్వమంటే ఇంతవరకు ఇవ్వలేదు. అయినా సరే ఇక చూస్తే అవన్నీ దాటుకొని అసలు అవన్నీ కూడా పట్టించుకోకుండా చంద్రబాబు గారు ముందుకు కదులుతున్న టైంలో బుడమేరు విపత్తు ఒకటి వచ్చింది. సో అది అది డీల్ చేయడంలో చంద్రబాబు గారు ఎలాంటి నేమ్ తెచ్చుకున్నారు, అది ఎలా డీల్ చేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే బుడమేరుకి గండ్లు పడిన దానికి గేటు పో కొట్టుకుపోయిందన్న దానికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ వ్యత్యాసం కూడా తెలియలేదు అక్కడ. సరే, గేట్లు అంటే ఇప్పుడు బుడమేరు గురించి అందరికీ తెలియాలనేది ఏమీ లేదు. సో ఆ జిల్లా వరకు తెలుస్తుంది. కానీ ఆయన మాట్లాడిన గేట్లు కొట్టుకుపోయాయంటే అది కూడా అసత్య ప్రచారాలే కదా. సో దాని మూలాన నిజంగానే గేట్లు కొట్టిపోయాయనే ఆలోచన ఎవరికైనా వస్తుంది కదా. ఆ ఆలోచనలు అలాంటివి రేకెత్తించాలనే దానికి ఆయన ప్రెస్ మీట్లలో అలాంటి మాటలు కూడా మాట్లాడతాడు. అంటే తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా అనేది కూడా తెలియదు. కానీ ఆయన ప్రతిదీ స్క్రిప్ట్ రాసుకుని ఎవరో ఒకరు స్క్రిప్ట్ ఇస్తేనే మాట్లాడే వ్యక్తి. అంటే అసత్య ప్రచారాలు ఏ విధంగా చేస్తాడనే దానికి అదొక ఉదాహరణ. ఎందుకంటే అన్నమయ్యది గేట్లు కొట్టుకుపోయాయి, అది గేట్లు కొట్టుకుపోయిన విషయమే. కానీ ఇక్కడ బుడమేరుకి గండ్లు పడ్డాయి. కానీ గండ్లు పడ్డ దానికి ఏం చేశాడు, గేట్లు కొట్టుకుపోయాయి అన్నాడు. ఆ గండ్లు మరమ్మతులు చేయాల్సిన బాధ్యత కూడా గతంలో ఎవరు కొనింది, జగన్మోహన్ రెడ్డి కొనింది. కానీ ఎక్కడా కూడా మరమ్మతులు చేయలేదు. ఇవన్నీ చూస్తుంటే ఓన్లీ గవర్నమెంట్ మీద అసత్య ప్రచారాలు చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలోకి దూసుకెళ్తుంటే దానికి ఎలాగైనా ఏం చేయాలి ఏం చేయాలనే దానికి ఒక ఆయన్ని ఎలాగైనా డిగ్రేడ్ చేయాలనే ఒక ఆలోచనతోనే చేస్తున్నాడు. మనం చూస్తే గతంలో వరదలకి ఇంత విపత్తు వచ్చినప్పుడు కూడా మోదీ గారు గారు కూడా అప్రిషియేట్ చేశారు. సో అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా ఇది ఏంటి, ఒక సీఎం ఇంత ఎక్కువ అంటే ఇంత డే అండ్ నైట్ పనిచేస్తారనేది అందరూ అప్రిషియేట్ చేశారు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి నీచపు ఆలోచనలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందం పొందాల్సి పొందుతున్నాడే కానివ్వండి. కానీ ఇప్పుడు మనం చూస్తే అంటే వరదలకు బిఫోరే ఆయన ఐదో స్థానంలో సీఎంగా, బెస్ట్ సీఎంగా ఉన్నారు. అంటే వరదలు వచ్చిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ప్లేస్కి ఉండేవాళ్ళు. సరే, అంటే ఆయన ఎప్పుడూ కూడా పని మీద ధ్యాస, ఫోకస్ ఉంటుంది. ఇలాగ అభివృద్ధి చేయాలి, ఏం చేయాలి అనే ఒక ఆలోచనలతో ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి అక్కడ కార్యకర్తల్ని చంపేశారు, ఇంత అరెస్టులు జరిగాయి, అవన్నీ వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేశాడు. కానీ ఎక్కడ ఎవరు పట్టించుకున్నది లేదు కదా. సో అక్కడ జరుగుండుంటే నువ్వు కంప్లైంట్ ఇయ్యి, ఎఫ్ఐఆర్ ఇవ్వమని నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా అడిగారు. కానీ ఎక్కడా కూడా ఇవ్వలేదు కదా. అక్కడ జరుగుంటే ఎఫ్ఐఆర్ అనేది ఉంటుంది కదా, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎఫ్ఐఆర్ అనేటివి ఉంటాయి. కానీ ఎఫ్ఐఆర్లు కూడా ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ అనేటివే లేకుండా మళ్ళా నిందలు మోపటం. సో ప్రతి చోట ఎక్కడైనా ఏదైనా ఇంప్రూవ్ అంటే ఒక డెవలప్మెంట్కి వెళ్తున్న టైంలో ఎక్కడో ఒక చోట వెనక్కి లాగటం, ఇవే జరుగుతున్నాయి. వీటికన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారికి వచ్చే పేరునే కానివ్వండి, ఆయన ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రానికి అభివృద్ధి చేస్తుంటే దాన్ని ఎలాగైనా వెనక్కి లాగాలి అనే ఒక ఆలోచనలతో ఉన్నాడే కానీ ఆయన ప్రజలకి కోసం మనం పనిచేయలేదు, ఆయన ఎలాగో పనిచేయలేదు, చేసే నాయకుడిని కూడా ఉంచడానికి ఇష్టపడటం లేదు. సో ఇదే జరుగుతూ ఉంది అక్కడ.
Thank you so much.
Thank you.